హాయ్ అండి, ఈ వీడియోలో పులి పొంగనాల రెసిపీ చూపిస్తున్నాను. కొంతమంది గుంత పొంగనాలని కూడా అంటారు. ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. హీట్ అయ్యాక ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసాను. అవి కాస్త ఫ్రై అయ్యాక మంచెనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీస్ వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, కొద్దిగా ఇంగువ వేసి ఫ్రై చేసుకోవాలండి. నార్మల్గా దోశ పిండి ఉంటుంది కదండి, ఆల్రెడీ దోశ పిండిలో సాల్ట్, వంట సోడా వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. అందులోకి తిరబ్బాత్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంతమంది దోశ పిండి పుల్లగా ఉన్నప్పుడు ఈ విధంగా తిరబ్బాత్ చేసి గుంత పొంగనాలు వేసుకుంటారండి. పిండి పుల్లగా ఉన్నా లేకున్నా ఈ విధంగా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. పొంగనాల ప్యాన్లో వేసుకున్నాక ఒక సైడ్ బాగా ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి, లేదంటే సరిగ్గా కుక్ అవ్వదండి. Thanks for watching. Please do subscribe.